కార్పొరేట్ సెక్టర్లో కూడా మీరు లాంగ్ పెండింగ్ డ్యూస్ ఉంటే you go for the OTS, one time settlement. What is it, one time settlement? You will try to reduce the amount and take the money from a promoter. ఇక్కడ 31,000 crores ఉంటే కూడా we are not asked for the one time settlement. We are paying total amount. ఇది ఒక రకంగా రుణాలు తీసుకున్నటువంటి వాళ్ళకి ఎట్ ఏ టైం కట్టేటప్పుడు సరే ఇన్ని రోజులు పెండింగ్ ఉంటే స్టేట్ గవర్నమెంట్ని you have to appreciate that they are not asked for the one time settlement. ఒకవేళ అడుగుంటే వేరే రకంగా ఉండేది, అడగకుండా కూడా చేస్తా ఉన్నారు.
True sir.
మీరు
True sir, ఇది వాస్తవం sir.
State government is so magnanimous and paying at a time 31,000 crores. While paying so much amount, we can really have a dialogue with you. ఎంత కడతానో ఒకసారి కొంత తగ్గించినా తగ్గించేవాళ్ళు. Maybe it is there in the entire process. So మీరు try to market the state government's good gesture and see to that of giving more and more, lending to the farming community, what our minister also requested that for the commercial crops.
Sure sir.
Thank you.
Thank you, sir. And we now I request Sri Chandrasekhar Rao Garu, Canara Bank, to speak on the occasion.
గౌరవనీయులు శ్రీ మల్లు భట్టి విక్రమార్క గారు, ఉప ముఖ్యమంత్రి గారు మరియు శ్రీ తుమ్మల నాగేశ్వరరావు వ్యవసాయ శాఖ మంత్రి గారికి మరియు వేదికను అలంకరించినటువంటి ఉన్నతాధికారులందరికీ నా నమస్కారములు. సార్, మీరు చెప్పినట్లు ఇది గొప్ప వ్యవసాయ పండగ. ఎందుకంటే రైతులకి ఇంత మొత్తంలో వ్యవసాయ రుణాలు మాఫీ చేయడం అనేది సాధారణ విషయం కాదు. I myself joined as agriculture officer, seen the spent more than 10 years in agriculture, in banking. So it is a really చాలా చాలా సంతోషకరమైన విషయం. ఇటువంటి ప్రభుత్వము ఉండి రైతులకు ఇంత సహాయం అందిస్తున్నాం అన్నది we feel very very happy. మేము చాలా సంతోషంగా ఉన్నాము. సో భవిష్యత్తులో కూడా ప్రభుత్వం ఎటువంటి చర్యలు చేపట్టి రైతులకు అన్ని విషయాల్లో సహాయపడి ఉంటుందని ఆశిస్తున్నాము. సో మేము ఆల్రెడీ మా బ్రాంచ్లన్నిటికీ కూడా మీరు చెప్పినట్టుగా within no time the loan should be renewed. There should not be any time lag between taking the money and renewing the limits అని ఇన్స్ట్రక్షన్స్ ఇచ్చున్నాం. దీన్ని పూర్తిగా క్షేత్రస్థాయిలో జరిగేట్టుగా చూస్తాం sir. And we ensure that the program will be implemented very smoothly and successfully. Thank you.
Thank you, Bhaskar Rao. Now I request Madam Y. Shobha, Chairman, Telangana Gramin Bank, to speak on the occasion.
గౌరవనీయులు ఉప ముఖ్యమంత్రి గారు మల్లు భట్టి విక్రమార్క గారు అండ్ వ్యవసాయ శాఖ మంత్రులు శ్రీ తుమ్మల నాగేశ్వరరావు గారు, ప్రిన్సిపల్ ఫైనాన్షియల్ సెక్రటరీ రామకృష్ణారావు గారు అండ్ రఘునందన్ రావు గారు and other administrative officers and my own SLBC colleagues and my bank of fraternity. Actually మిగతా కమర్షియల్ బ్యాంక్స్ అన్నిటికన్నా ఉన్న కన్నా గ్రామీణ బ్యాంకులకి డెట్ వేవర్ వల్ల వచ్చే లాభం ఎక్కువ ఉంటుంది. ఎందుకంటే 40% of our advances directly go for crop loans.
ఈరోజు కూడా మీకే ఎక్కువ వస్తుంది.
Sir, thank you very much sir. ఏ ప్రయోజనాన్ని ఆశించి అయితే ఈ రకమైన డెట్ వేవర్ స్కీమ్ని రాష్ట్ర ప్రభుత్వం వాళ్ళు ఇంప్లిమెంట్ చేద్దామని అనుకున్నారో అది తూచా తప్పకుండా 1% డీవియేషన్ కూడా లేకుండా రైతుల బెనిఫిట్కి మాత్రమే అందేలాగా ఈ స్కీమ్ని మేము ఇంప్లిమెంట్ చేస్తాం సార్. గ్రౌండ్ లెవెల్లో ఆల్రెడీ మా రీజనల్ మేనేజర్స్ అందరూ కలెక్టర్ గారు మీటింగ్లు అటెండ్ అవుతూ ఉన్నారు. ఇమీడియట్గా మేము వెళ్ళిన తర్వాత కూడా గ్రౌండ్ లెవెల్లో ఇన్స్ట్రక్షన్స్ ఇచ్చి ఇమీడియట్గా ఇవన్నీ రెన్యూ అయ్యేలా కూడా చూడాలి. బ్యాంక్ ప్రాఫిటబిలిటీ కూడా అది చాలా ఎఫెక్ట్ అవుతుంది. అదర్వైజ్ ప్రతి ఒక్క ఇన్స్ట్రక్షన్ని కూడా మెటిక్యులస్గా చేస్తాం సార్. ఏ రకంగానూ డివియేషన్స్ పర్మిట్ చేయము. గ్రౌండ్ లెవెల్లో ఇది చాలా జాగ్రత్తగా చూడాల్సిన విషయం కూడాను. That will take care, and I thank the agricultural department officials for taking so many pains and collecting the data, collating the data and finally arriving at the eligible beneficiaries. Thank you very much, sir.
Thank you, Madam Shobha.
If, with the permission, any other bank wish to speak, in that case, with the permission of chair, I would request my colleague Sri Hari to propose vote of thanks. Sir. Sir.
Sir, ఇలా మేము 4 o'clockకి at a time ఈరోజు ఈ వేసే డబ్బుల గురించి చేస్తా ఉన్నాము. All the Rythu Samanvaya Vedikas of all our mandal headquarters, we are making the farmers also to sit there along with the agriculture officers. Wherever it is possible, at least at the headquarters, mandal headquarters, wherever the branches are available, I request you to direct all your branch people to make sure that they will also take part in that celebration, in that Rythu Samanvaya Vedika, so that farmers and bankers both can take the participation in that.
Yes, sir.